ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే నేను పిండి దీపాలు ముట్టిద్దాం అనుకుంటున్నాను. ప్రతి శనివారం రోజు కూడా నేనైతే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి ఈ యొక్క పిండి ప్రమిదల్లో దీపారాధన అయితే చేస్తాను. దానికోసం బియ్యం పిండి, మనం ఇంట్లో తయారు చేసుకున్నటువంటి బియ్యం పిండిలో కొంతమంది అరటిపండు కూడా వేస్తాను. నేనైతే అరటిపండు ఎప్పుడో ఒకసారి ఉంటే వేస్తాను, లేదంటే లేదు, ఆప్షనల్. ఇదిగో దీంట్లో కొంచెం వాటర్ వేసి దీన్ని మనము చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ ఆ కన్సిస్టెన్సీని అయితే పిండిని కలుపుకోవాలి. వాటర్ అంతా కిందికి ఉన్నాయి. పిండి మనం కలపడంలోనే ఆ యొక్క ప్రమిదనైతే వస్తుంది. మనం పిండి మంచిగా కలపలేదనుకోండి, అప్పుడు ప్రమిద అనేటువంటిది క్రాక్స్ వస్తాయి అనమాట, బ్రేక్స్ వస్తుంది. అప్పుడు ఆయిల్ అనేటువంటిది అంత కిందికి లీకేజ్ అవుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోవాలి మనము. మన పిండి మంచిగా జిగున్నదైతే చల్లటి నీళ్ళు వేసుకొని కలుపుకోవచ్చు. లేదు మనం పిండి పట్టించుకొని చాలా రోజులు అయిందంటే కొంచెం గోరువెచ్చటి నీళ్ళైనా వేసుకోవచ్చు అనమాట. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలి. ఒకేసారి వాటర్ ఎక్కువ వేస్తే మళ్ళీ పొడి పిండి వేసుకోవాల్సి వస్తుంది. అందుకోసమని పిండిని ఇలా మంచిగా కలుపుతూ నేనైతే ఈ యొక్క ఇత్తడి ప్లేటు దేవుడి హారతి అలా ఇవ్వడం కోసం వాడేటువంటి ప్లేట్ అనమాట. దీంట్లోనే కలుపుతాను పిండిని. కలిపేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి. ఆ లోపల మనము ఇప్పటిదాకా ఏంటి దీపారాధన కుందులు కావచ్చు, లేదు అంటే ఇంకా మనము ప్రసాదం కోసం వాడేటివి, ఇప్పుడు దేవుడికి నివేదన కోసము పాలు పెడతాం, అవన్నీ కూడా ఇప్పుడు పీతాంబరితో తోమేసుకొని తీసుకొచ్చుకున్నాను. వాటన్నింటిని కూడా మనము తుడిచిపెట్టేసుకున్నాం అనుకోండి. ప్రసాదం కూడా చేశాను, స్వీట్ సేమియా చేశాను అనమాట. నాకెంతో శనివారం రోజు పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే అది తెలియనటువంటి సాటిస్ఫాక్షన్ అయితే అనిపిస్తుంది, మనసుకి తృప్తి అనిపిస్తుంది అనమాట. అందుకోసం అయితే శనివారం రోజు పిండి ప్రమిదలో దీపారాధన అయితే చేస్తాను. మోస్ట్లీ ఎప్పుడైనా కుదరదు అన్నప్పుడు, నాకు హెల్త్ కొంచెం సిక్గా ఉందన్నప్పుడు అయితే ఈరోజు చెయ్యొద్దు అనుకున్నాను. కానీ మనసుకి ఎందుకో ఇన్ని పనులు చేస్తున్నాను, ఈ దీపారాధన కోసం ఈ యొక్క పిండి కలపడానికి ఓపిక లేదనుకుంటే ఎలా అనిపించింది. అలానే మీకు కూడా ఒకసారి చూపించినట్టుగా ఉంటుంది నేను శనివారం రోజు పూజ ఎలా చేస్తాననేది. అనుకోండి ఇలా అనేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. ఆ లోపల మనం అవన్నీ తూడ్చేసుకుందాం. తూడ్చుకున్నాక మళ్ళీ కలుస్తాను. మనము ఒక్క నిమిషం చేతులు తూడ్చేసుకుందాము. పిండి ఉంది కదా, మనము తోటలో వచ్చినటువంటి పూలు వేరే బాటిల్ బాక్స్ తెచ్చినట్టున్నాను. ఇవైతే తూడ్చేసుకున్నాము. ఇదిగోండి, ఎప్పుడైనా కానీ మనం పీతాంబరి పెట్టి తోమేసుకున్నాం కదా, తోమేసినప్పుడు అప్పుడే వెంటనే తూడ్చేసుకోవాలి. తూడ్చేస్తే అవి మనకి మరకలు కావన్నమాట. లేదు అంటే అలానే వదిలేసామనుకోండి మరకలు అవుతాయి. ఇలా నీట్గా మరకలు లేకుండా చేసి ఇదేమో మనకి ప్రసాదం గిన్నె అన్నమాట. అలా ఒక్కొక్కటిగా అన్నీ క్లీన్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఇవేమో మనకి ఇదిగోండి, ఇవేమో దీపపు కుందులు అనమాట. ఈ యొక్క దీపపు కుందులు ఇవన్నీ కూడా తుడిచేసుకున్నాము. నిన్న పెట్టినటువంటి పువ్వులు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి పెట్టేశాను. ఇదిగోండి, ఒక రెండేమో కొంచెం పెద్ద హైట్లో ఉంటాయి, ఇంకొక రెండేమో కొంచెం చిన్నగా ఉంటాయి. పెద్దగా ఉన్న దాంట్లో ఒక్కోసారి నార్మల్ దీపం ముట్టిస్తాం, ఒకసారి చిన్నగా ఉన్న దాంట్లో ఏదైనా ఒకటి అట్లా వీలుని బట్టి మనం చేసేటువంటి దీపం సైజుని బట్టి పిండి దీపాలు అనేటువంటి దేంట్లో పెట్టాలని డిసైడ్ అవుతాను. తర్వాత పిండి దీపాల్లో నేను ఇంతకుముందు అయితే వత్తి సైడ్కి వేసేదాన్ని. సైడ్కి వేయకుండా వీటిలో నాకు ఇవి వస్తాయి కదా కాడలు, ఈ యొక్క కాడలలోనే దీపం అయితే వత్తి అయితే వేసుకొని దీపం ముట్టించుకుంటాను అనమాట. అప్పుడు దీపం ఎక్కువసేపు నిలుస్తే చూపిస్తాను లేండి, చూపిస్తూ మాట్లాడతాను. ఫైనల్గా అయితే అన్ని వేడి ప్లేస్ల వాటిని అయితే అరేంజ్ చేసేసుకున్నాను. తర్వాత ఒకసారి అయితే బొట్లు పెట్టేసుకుందాము ఈ యొక్క దీపపు కుందులకి, దాంతోపాటు ఈ యొక్క పిండి ప్రమిదలకు కూడా. నేను ఏంటంటే వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టుకుంటాను. మంచిగా అనిపిస్తుంది, చూడడానికి బాగుంటుంది, మనసుకి కూడా హ్యాపీగా అనిపిస్తుంది. టూ సైడ్స్ పెడతాను. ఒక సైడ్ ఏమో వెంకన్న స్వామిని చూసే విధంగా, మరొక సైడ్ ఏమో మనకు కనిపించేలాగా. రెండు సేమ్ డిస్టెన్స్లో పెట్టుకున్నాం మనకు దానికి ఆపోజిట్లో. అప్పుడు అటు దేవుడికి కనిపిస్తుంది, ఇటు మన సైడ్ కూడా కనిపిస్తుంది. గంధంలో కొంచెం వాటర్ వేస్తే మంచిగా వస్తుంది. కుంకుమకైతే వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా చేతితో తీసుకుని ఇలా పెట్టేస్తాను. ఎంత మంచిగా కనిపిస్తుంది చూడండి, ప్రశాంతంగా అనిపిస్తుంది తెలుసా నాకైతే. ఇదిగోండి చూసారా. తర్వాత ఇలా పెట్టేస్తాను స్లోగా. మనం బొట్లు పెట్టిన ప్లేస్లో టచ్ అవ్వకుండా పెట్టేసుకోవాలి. అదేవిధంగా ఇంకొక పిండి ప్రమిద ఉంది. మనం ఎన్ని పిండి ప్రమిదలు చేసినా ఇలానే పెట్టుకోవాలి. ఒకవేళ 7 చేసామనుకో, 7 పెట్టుకోవడానికి మనకి దీపాలు ఉంటే దీపాల్లో పెట్టుకోవచ్చు. లేదంటే నేను ఏం చేస్తానంటే కొన్నేమో దీపాలు ఉన్నాయి, కొన్ని దీపాలు లేనప్పుడు ఈ యొక్క ప్లేట్స్ ఉంటాయి కదా, ఈ యొక్క ప్లేట్స్ కూడా ఉంటాయి అనమాట. ఆ రెండింటి కాంబినేషన్తో కూడా పెట్టుకుంటాను. లేదు అంటే మన దగ్గర ఆకులు ఉంటాయి కదా, తమలపాకులు ఉంటే తమలపాకులు, లేదు అంటే మనకు బాదం చెట్టు ఉంటుంది కదా, నేను బాదం ఆకులు తీసుకొచ్చేసి ఒక ఇత్తడి ప్లేట్ పెద్దది ఉంటుంది కదా మనం హారతి ఇచ్చే ప్లేటు, దాంట్లో పెట్టేసుకుంటాను. రాగి ప్లేట్లో పెడతాను.
ఇదిగోండి ఈ విధంగా ఇలా చేసేసి ఇలా పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు మనము మిగిలిన దీపపు కుందులు ఉన్నాయి కదా, వాటి కూడా పెట్టేసాము. కొంతమంది దీపారాధన తర్వాత పెడతారు, అది ఇంకా మన వీలుని బట్టి మనకు ఎలా అలవాటు ఉంటే అలా పెట్టేసుకోవచ్చు అనిపిస్తుంది. తర్వాత మనం దీపం ముట్టించేటప్పుడు అయితే శారీ కట్టుకొని ముట్టించుకుంటే బాగా అనిపిస్తుంది డ్రెస్ కంటే. నాకైతే శారీ కట్టుకొని చేతులకు బ్యాంగిల్స్ వేసుకున్నాం అనుకోండి, ఆ ఫీల్ వేరుగా అనిపిస్తుంది. తర్వాత ఇప్పుడైతే దీపాలలో ఆయిల్ వేసేసుకున్నాము. ఏంటో చాలా నీరసంగా అనిపిస్తుంది. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనిత చోరా గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద గోవింద. ఇప్పుడు కింద కూర్చొని దీపారాధన చేసేస్తాం. ఇదిగోండి సమ్మర్లో అయితే ఈ యొక్క అగరబత్తీలు తొందరగా అంటుకోకుండా స్లోగా వెలగాలంటే కొంచెం వాటర్లో డిప్ చేసి పెడితే స్లోగా మంచిగా వస్తుంది అన్నమాట. గోవింద హరి. మిగిలినవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఈరోజు ఏంటో ఇక్కడ ఆగదంట. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనిత చోరా గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీరామచంద్ర ఆదిశేష అనంతశయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంతశయన ఆదిశేష అనంతశయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంతశయన శ్రీనివాస శ్రీ వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం వెంకటేశ వెంకటేశ వెంకటేశ.